Pawan Kalyan సాధించిన పొలిటికల్ గ్రాండ్ విక్టరీని మెగా ఫ్యామిలీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంది. అయితే మెగా ఫ్యామిలీ అంతా ఆనందంగా గడిపిన క్షణాల్లో Allu Family దూరంగా ఉండటం ఇప్పుడు చర్చనీయాంశమైంది. రాజకీయాల్లో రాణించాలన్న పట్టుదలతో పదేళ్లుగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని విధంగా అనూహ్య విజయాన్ని సొంతం చేసుకున్నారు. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో తన పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవడంలో పూర్తిగా సక్సెస్ అయ్యారు. దాని ఫలితమే ఆయన్ని రాష్ట్ర రాజకీయాల్లో బలమైన నాయకుడిగానే కాకుండా జాతీయ రాజకీయాల్లో ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత ఢిల్లీ పెద్దలతో మంతనాలు ముగించుకుని వచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ నేరుగా తన సోదరుడు, తనకు ఆదర్శమైన మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లారు. తమ కుటుంబ సభ్యుడు ఎవరూ ఊహించని విజయాన్ని సాధించుకుని ఇంటికి వచ్చిన సందర్భంగా మెగా ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్తో పాటు ఆయన వెంట వచ్చిన భార్య అన్నా లెజీనా, కొడుకు అఖిరానంద్కు ఘన స్వాగతం పలికింది. పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇంటికి రావడంతో అక్కడ అంతా ఓ పండుగ వాతావరణం కనిపించింది. మెగాస్టార్ కుటుంబంలో ఆనందోత్సాహాలు, భావోద్వేగాలు కనిపించాయి. పవన్ కళ్యాణ్ పట్ల వారి కుటుంబ సభ్యులు చూపించిన ప్రేమాభిమానాలు, తన ఫ్యామిలీ మెంబర్స్కి జనసేనాని ఇచ్చే ప్రాధాన్యత అందరి హృదయాలను గెలుచుకుంది. ఢిల్లీ స్థాయి నేతగా ఎదిగిన తన కొడుకును చూసి పవన్ కళ్యాణ్ మాతృమూర్తి అంజనాదేవి జనసేనాధిపతిని ప్రేమగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నారు. అటుపై పవన్ కళ్యాణ్ తల్లి పాదాలకు వందనం చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అనే నానుడిని పవన్ కళ్యాణ్ నిజం చేస్తే అందరూ గర్వించే విధంగా తన కొడుకు రాజకీయాల్లో విజయం సాధించడం పట్ల అంజనాదేవి పవన్ కళ్యాణ్ను చూసుకుని మురిసిపోయారు. చాలా వేదికలపై చిరంజీవి తనకు అన్న మాత్రమే కాదు తండ్రితో సమానమని చెప్పిన పవర్ స్టార్ ఎన్నికల విజయం తర్వాత అన్న ఇంటికి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేశారు. తమ్ముడిని ఆశీర్వదిస్తూ మెగాస్టార్ తన ప్రేమాభిమానాలను అతనిపై కురిపించారు. పవన్ కళ్యాణ్ మెడలో పెద్ద గులాబీ పూలదండ వేసిన చిరంజీవి జనసేనాన్ని చూసి మురిసిపోయారు. షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పారు. తమ్ముడు తనకంటే ఉన్నతమైన స్థానాన్ని, గౌరవాన్ని పొందడం చూసి చిరంజీవి కళ్ళల్లో ఆనంద భాష్పాలు కనిపించాయి. బాబాయ్ పవన్ కళ్యాణ్కి పూల బొకే ఇచ్చి కంగ్రాట్స్ చెప్పారు mega power star Ram Charan. అటుపై పవర్ స్టార్ కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. పవన్ విజయోత్సవంతో మెగా ఫ్యామిలీ మొత్తం ఒక్కసారిగా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఇక తనకు ఎంతో ఇష్టమైన పవన్ కళ్యాణ్కు చిరంజీవి సతీమణి సురేఖ దిష్టి తీయడంతో పాటు నుదుటిపై బొట్టు పెట్టి ఆహ్వానించింది.
తల్లి తర్వాత తల్లి లాంటి వదినకు పవన్ కళ్యాణ్ కాళ్లకు నమస్కరించి ఆమె పట్ల తనకున్న గౌరవం, ప్రేమాభిమానాల్ని చాటుకున్నారు. పవన్ కళ్యాణ్ చిరంజీవి సతీమణి సురేఖ పాదాలకు వందనం చేసినప్పుడు కూడా కుటుంబ సభ్యుల కళ్లల్లో ఆనంద భాష్పాలు కనిపించాయి. ఓవైపు తన తల్లి, మరోవైపు తన వదినమ్మకు హత్తుకున్న పవన్ కళ్యాణ్ను చూసి వారిపై ఆయనకు అభిమానం, ఇష్టాన్ని చూసి కుటుంబ సభ్యులందరూ చప్పట్లు కొట్టారు. సాయి ధరమ్ తేజ్ విజిల్ వేసి మరీ తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. మెగా ఫ్యామిలీ అంతా కలిసి పవన్ కళ్యాణ్ దంపతులు కొడుకు అఖీరానంద్కు గ్రాండ్ welcome పలికిన తర్వాత చిరంజీవి పవన్ కళ్యాణ్తో కేక్ కట్ చేయించారు. తన తల్లి వదిన చేతులు పట్టుకొని కేక్ కట్ చేసిన పవన్ కళ్యాణ్ తమ్ముడి విజయాన్ని గర్విస్తూ మెగాస్టార్ చిరంజీవి ఈ విధంగా స్వాగతం పలకడమే కాకుండా పవన్ కళ్యాణ్ దంపతులకు పట్టు వస్త్రాలు పెట్టి సన్మానించారు. కళ్యాణ్ బాబు హ్యాట్స్ ఆఫ్ అని రాసి ఉన్న కేక్ను కట్ చేసి పవన్ తన కుటుంబ సభ్యులకు తినిపించారు. గత పదేళ్లుగా ఫ్యామిలీని వదులుకొని ఏడాదిగా సినిమాలను పక్కన పెట్టిన పవన్ కళ్యాణ్ ఒంటరిగా జనసేన పార్టీ కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రచారం చేయడమే కాకుండా ఇంతటి విజయాన్ని సాధించడం పట్ల మెగాస్టార్ కుటుంబమంతా గర్వంగా ఫీల్ అయింది. అయితే మెగాస్టార్ ఫ్యామిలీ సెలబ్రేట్ చేసుకునే ఏ ఫంక్షన్లోనైనా కలిసిపోయే allu aravind family మాత్రం పవన్ కళ్యాణ్ సన్మాన కార్యక్రమంలో కనిపించకపోవడమేంటని ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు.